హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, EPFO సభ్యులకు గుడ్ న్యూస్. కేంద్రం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. అతి త్వరలోనే సుమారు ఏడు కోట్ల మంది EPFO సభ్యులకు గుడ్ న్యూస్ లభించనుంది. ఉద్యోగుల భవిష్య నిధి డిపాజిట్లపై వడ్డీ పెంచే దిశగా కేంద్రం అడుగులు వేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ చర్యలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పలు కార్మిక సంఘాలు, పెన్షన్ సంఘాలు ఈపీఎఫ్ను డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం EPFO ఎనిమిది పాయింట్ ఇరవై శాతం వడ్డీ రేటును అందిస్తుంది. ఇప్పుడు పెంచే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. EPFO గతంలో ఎనిమిది పాయింట్ పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వడ్డీ రేటును ఎనిమిది పాయింట్ ఇరవై ఐదుకి పెంచింది. ఇప్పుడు ఎఫ్డి ఇప్పుడు పిఎఫ్డి పిఎఫ్ వడ్డీ మరోసారి పెంచే అవకాశం ఉందని వార్తలు వెలువడుతున్నాయి. నేపథ్యంలో ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎంతో తమ మూలధనం పెరిగే అవకాశం ఉంది అంచనాలు వేసుకుంటున్నారు. గత ఆర్థిక సంవత్సరం సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్ట్ నిర్ణయాధికారిక సంస్థ పిఎఫ్పై వార్షిక వడ్డీని ఎనిమిది పాయింట్ పదిహేను శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఇరవై శాతానికి పెంచింది. మార్చి రెండు వేల ఇరవై రెండులో ఈపీఎఫ్పై వడ్డీ నాలుగు దశాబ్దాల కనిష్ట స్థాయి ఎనిమిది పాయింట్ ఒకటి శాతానికి తగ్గించారు. ఇది అంతకు ముందు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది పాయింట్ ఐదు శాతంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు కూడా ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ పెంచే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి ఈపీఎఫ్ వడ్డీ శాతం ఎనిమిది పాయింట్ అరవై ఐదు శాతంగా ఉండేది. EPFO తన కస్టమర్లకు రెండు వేల పదహారు పదిహేడులో ఎనిమిది పాయింట్ అరవై శాతం, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఎనిమిది పాయింట్ యాభై శాతం వడ్డీ రేటును అందించింది. కాగా రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో వడ్డీ రేటు అత్యధికంగా ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ఇది కాకుండా EPFO రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు శాతం వడ్డీ రేటును ఉంది. కానీ అప్పటి నుంచి క్రమంగా వడ్డీ రేటు తగ్గుతూ వచ్చాయి. ప్రస్తుతం మాత్రం ఈపీఎఫ్ వడ్డీ రేట్లు పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగుల పీఎఫ్ ఖాతాపై EPFO ప్రతి సంవత్సరం వడ్డీ రేటు ప్రకటిస్తుంది. దాదాపు ఏడు కోట్ల మంది ఉద్యోగులు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కింద రిజిస్టర్ చేసుకున్నారు. EPFO వడ్డీ నిర్ణయించిన తర్వాత ఆర్థిక మంత్రిత్వ శాఖ తుది నిర్ణయం తీసుకుంటుంది. ఉద్యోగుల భవిష్య నిధి ఖాతాపై వడ్డీ సంవత్సరానికి ఒక్కసారి మార్చి ముప్పై ఒకటిన చెల్లిస్తారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.